బూందీ లడ్డు రెడీ అయిపోయిందండి. ఎలా రెడీ చేసుకోండి, మీరు ఎలా రెడీ చేసుకోవాలో మొత్తం వీడియోలో ఉంటుందండి. కంటిన్యూషన్గా చూడండి, దాన్ని మీ మిస్ చేయకుండా. ఇలా రెడీ చేసుకుని పిల్లలకి పెట్టుకోండి, ఎమా టేస్ట్గా ఉంది laddu. Welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు రెసిపీ బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఒకసారి చూసుకుందాం. స్టవ్ అంటిద్దామండి. ఓకే అండి, ఫస్ట్ జీడిపప్పును కిస్మిస్ నేతిలో వేపుకుందామండి. జీడిపప్పు వేపుకునేటప్పుడు అండి సిమ్లో పెట్టుకుని వేపుకుంటే చాలా నీట్గా గోల్డ్ కలర్లో. ఓకే అండి, ఇట్లా జీడిపప్పు మనం నేతిలో ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్లుగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. అదే అయి మంటలో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒకటి మాడిపోద్ది, ఒకటి సరిగా ఏగదు, అట్లాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, అన్నీ ఒకే రకంగా గోల్డ్ కలర్లో ఎగినాయి. ఇంకొక జస్ట్ కొంచెం సేపు ఉండి తీసేసుకుందామండి. కిస్మిస్ కూడా అట్లాగే నేతిలో వేసుకుందామండి. ఎంతకన్నా మళ్ళీ బాగా ముదురు వేపితే నల్లగా ఉంటాయి, తినబుద్ధి కాదు. ఇది గోల్డ్ కలర్ అంటారు దీన్నే అండి. ఇలా వేపుకోవాలి. మన లడ్లు రెసిపీ కొరకై కావాల్సినటువంటిది ఫస్ట్ జీడిపప్పు. జీడిపప్పు నేతిలో వేయించుకున్నాము, కిస్మిస్ నేతిలో వేయించుకున్నాము. ఇప్పుడు కళాయి పెట్టుకుని నూనె పోసుకుని శనగపిండి కలుపుకుని బూందీ దూసుకుందాం. శనగపిండి కలుపుకుందామండి. ఇది మరకబట్టించుకొచ్చేవాడిని సొంతగా శనగపప్పుని ఎండబోసుకుని మేము. బూందీ పిండి కలుపుకున్న తర్వాత ఇట్లా ఎత్తితే ఇట్లా దారలా కారాలి. ఇట్లా కారుతూ ఉంటే అప్పుడు బూందీ కరెక్ట్గా ఉండట్టు అనమాట. ఇలా అలా ఉండాలి పిండి. ఇంకంతకన్నా గట్టిగా ఉందనుకోండి బూందీ అది ఒకటి గట్టిగా వస్తుంది. ఇదనుకో మంచి నీట్గా వస్తుంది. లడ్డు ఎలా ఉండాలో ఆ షేపులో వస్తుంది. అలా కలుపుకుంటే పిండి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నామండి, ఆయిల్ పోసుకుందాం దీని మీద. బూందీ చూసుకుందామండి.
బూందీ ఇలాగా రౌండ్గా రావాలి అంటే లైట్గా ఒక సిటికిడి సోడా, ఒక కేజీ పిండి కలుపుకున్నాం అనుకో, జస్ట్ అలాగా ఒక సిటికెడు సోడా వేసుకుంటే అలాగ పొంగిద్ది, రౌండ్ షేప్లో వస్తుందండి బూందీ. గోల్డ్ కలర్లో బూందీ కూడా వచ్చిందనుకో, ఆ లడ్డు కూడా భలే నీట్గా ఉంటుంది అనమాట. బూందీ దూయటం అయిపోయిందండి. ఏడు వందల యాభై గ్రాములు శనగపిండి తీసుకున్నాము. అలాగే ఏడు వందల యాభై గ్రాములు బెల్లమను, ఒక రెండు వందల యాభై యాభై గ్రాములు వచ్చేసరికి పంచదార తీసుకుంటున్నాం మేము. మొత్తం కేజీ తీపి స్వీట్ వస్తుంది. ఇది ఏడు వందల యాభై గ్రాములేమో మన శనగపిండి. కొంచెం వాటర్ పోసుకుని బెల్లం అంతా కడి కరిగిన తర్వాత అండి ఒకసారి వడపోసుకోవాలి. ఎందుకంటే బా బెల్లం కరిగిందండి, దీన్ని ఒకసారి వడపోసుకుందాం. బెల్లంలో చాలా రకాలైనటువంటి పడతా ఉంటాయి, వడపోసుకుంటే మన మంచిది. మనం ఇంట్లో చేసుకునే వాళ్ళం కాబట్టి ఇట్లా వడపోసుకుంటే దుమ్ము దూల ఈగలు పీసులు చాలా ఉండే దీంట్లో వచ్చినాయండి అవన్నీ. ఇదిగోండి పాకం వడపోసుకోవడం వల్ల చూడండి ఎంత చెత్త వచ్చిందండి. ఇట్లా వడపోసుకోవాలండి. వడపోసుకుని దీంట్లో మళ్ళీ పోసుకుంటున్నాం.
పాకం వచ్చిందండి, లేత పాకం పట్టుకుంటున్నాము. ఇవన్నీ జీడిపప్పును కిస్మిస్ ఫస్ట్ వేపుకున్నామండి నేతిలో. ఈ ఫస్ట్ పాకంలో వేసుకుంటే ఇవి కూడా పాకం లాక్కుంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట అవి. పాకం వచ్చిందండి, తీగ పాకం.
మా హస్బెండ్ సూపర్గా లడ్డు చేస్తారు, ఒకసారి చూడండి, సూపర్ టేస్ట్.
ఓకే అండి, ఇప్పుడు పాకం పట్టుకున్నాం, పాకంలో బూందీ పోసుకున్నాము, అయిపోయింది. దీని లడ్డు ఎలా చుట్టుకోవాలనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. లడ్డులు ఇలా చేసుకుంటే ఒక లడ్డు తిన్నా చాలండి. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టుకోండి. బూందీ లడ్డు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఇంట్లో రెడీ చేసుకుని పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా ఉండే లడ్డులు. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you so much.